పదకొండు ఇరవై ఐదు శుభ శనివారం.
కారం మిరపకాయలు, నాటి మిరపకాయలు ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు.
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా సీసీటీ తరఫున అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేస్తాము.
ఎనభై KG.
Free service, no price.
కారం మిరపకాయలు, నాటి మిరపకాయలు ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు మిరపకాయలు.
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును.
ఇరవై మిరపకాయలు, ఇరవై మిరపకాయలు ఇరవై.
ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven.
అరవై కేజీ అరవై బెండకాయలు, లేత బెండకాయలు ఇరవై రూపాయలు మిరపకాయలు.
Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ. కేజీ పది,
మూడు కేజీలు నలభై.
కేజీ పదైదు, కేజీ పదైదు మూడు కేజీలు నలభై రూపాయలు.
కేజీ పదహైదు.
మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. క్యారెట్ ఎట్లల్లు?
అరవై స్వామి మామ,
కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యారెట్. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు అరవై, అర్ధ కేజీ ముప్పై రూపాయలు బెండకాయలు.
అరవై మామ.
అదేంది ఎర్రగడ్డలు అల్లు
ఎర్రగడ్డలు నూటికి ఐదు,
కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు ఎర్రగడ్డలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, దడెం తొంభై, కేజీ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ఉర్లగడ్డలు.
నలభై కేజీ.
చో ఇది ఇది అల్లుడు బీరకాయలు, బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
ఏంది మామ? బీరకాయలు నలభై కేజీ. వంకాయలు కాకరకాయలు అరవై కేజీ,
కాకరకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై కాకరకాయలు. వంకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై వంకాయలు.
అరవై కేజీ.
ఇంకా ముల్లంగి
సీమంకాయలు ముల్లంగి అరవై,
కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై ముల్లంగి. సీమంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు సీమంకాయలు.
ఇరవై కేజీ.
ఇంత. ఒకటి పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
ఇరవై కేజీ ఇరవై మిరపకాయలు, కేజీ ఇరవై మిరపకాయలు,
ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము.
ఇరవై ఇరవై మిరపకాయలు ఇరవై రూపాయలు.
ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును.
క్యారెట్ అరవై కేజీ.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.